ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని రెవెన్యూ అదనపు కలెక్టర్ మధుసూదన్ నాయక్ అన్నారు. శనివారం ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలో నిర్వహించిన ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అనేక దర్శనీయ స్థలాలు, పర్యాటక ప్రదేశాలు ఉన్నాయని, ప్రత్యేకించి నల్లమల అటవీ ప్రాంతం, జూరాల ప్రాజెక్టు, పిల్లల మర్రి, సోమశిల, కోయిల్ సాగర్, సరళ సాగర్, జోగులాంబ శక్తిపీఠం, కురుమూర్తి, మన్యంకొండ వంటి అనేక ప్రసిద్ధ దేవాలయాలు సందర్శించే స్థలాలు ఉన్నాయని తెలిపారు. అలాగే సంస్థానాధీశులు కట్టించిన అనేక కోటలు జిల్లాలో ఉన్నాయని, ప్రకృతి రమణీయ స్థలాలు, వ్యూ పాయింట్స్ సైతం అనేకం ఉన్నాయని తెలిపారు. నిత్య జీవితంలో బిజీ జీవితం నుండి ఆహ్లాదం కొరకు పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తారని అన్నారు. పర్యాటక ప్రదేశాల ద్వారా ప్రాచీన చరిత్ర, వారసత్వ సంపద, సంస్కృతి భావి తరాలకు తెలుస్తుందని అన్నారు. పర్యాటక ప్రదేశాలలో స్వచ్ఛత, పరిశుభ్రత పట్ల అవగాహన కల్పించాలని, పర్యాటక ప్రాంతాలు స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంటేనే ఎక్కువ మంది వస్తారని తెలిపారు. జిల్లా పర్యాటక శాఖ అధికారి పి శ్రీనివాస్ సమావేశానికి అధ్యక్షత వహించారు.
చెందాలన్నా కానీ, ఏమైనా కొంచెం అది తీసుకోవాలన్నా కానీ మనం ఎక్కడంటే ఒక పర్యాటక ప్రదేశాన్ని రిలీజ్ చేస్తాం. మన రాష్ట్రంలో కూడా కానీ ప్రపంచంలో కానీ చాలా పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. మీకు తెలుసు, యాదగిరిగుట్ట ఉన్నది, వెయ్యి స్తంభాల గుడి ఉన్నది, రామప్ప దేవాలయం ఉన్నది, బోధ జలపాతం ఉన్నది. అంటే మన జిల్లా లోపల, వివిధ జిల్లా లోపల, అందులో రామోజీ ఫిలిం సిటీ ఉన్నది. చాలా ప్రదేశాలు ఉన్నాయి మన దగ్గర కూడా. మన జిల్లా లోపల కూడా, ఉమ్మడి జిల్లాలో చాలా ఉన్నాయి.
సంవత్సరం మలేషియా దేశానికి ఆ అవకాశం దక్కింది. సో మనము కూడా ఎంతో ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు బిజీ షెడ్యూల్లో మన యొక్క దైనందిక కార్యక్రమాలని పక్కన పెట్టేసి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం మనకు అవకాశం కల్పించిందో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల మనం కొంత ఫ్యామిలీతో గడిపే అవకాశం చాలా తక్కువ ఉంది. కాబట్టి మనము ఏదైతే ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కార్యక్రమం ప్రపంచంలో అంటే పర్యాటక దినోత్సవానికి ప్రాముఖ్యత ఇచ్చేసి మన దేశం మనం ఒక ఏదైనా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసేసి వేరే దేశాలలో కానీ వేరే ప్రాంతాలలో వెళ్ళినప్పుడు అక్కడ యొక్క ఆ ప్రాంతం యొక్క ప్రాముఖ్యత, అక్కడ జరిగిన అభివృద్ధిని మనము చూసేసి మన భావితరాల వాళ్ళకు అవకాశం అందించే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి సో మనము కూడా దీన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం ఏదైతే చాలా అభివృద్ధి ఈ ప్రపంచ పర్యాటక కార్యక్రమంలో ప్రభుత్వం కూడా చాలా తలమునకలై ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానికి మనవంతుగా మనం కృషి చేయాలి. ప్రభుత్వానికి కూడా మనము అన్ని రకాలుగా తోడ్పాటు అందించాలి. దాంతోపాటు మన మహబూబ్ నగర్ జిల్లాలో సుమారు డిపిఆర్ఓ గారు చెప్పినట్టు 100 కోట్లతోటి ఈ
ఆమె నిదా యాసీన్.
ఈ సందర్భంగా వివిధ కుల సంఘాల నేతలు, బీసీ జేఏసీ నేతలు ఆయనను శాలువలతో ఘనంగా.